Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఏంటంటే ఫ్రెండ్స్, నిన్నైతే మేము వీడియో అయితే పెట్టాం కదా, వీడియోకి అయితే చాలా మంది మంచిగా రెస్పాండ్ అయ్యి వీళ్ళకి బాగా హెల్ప్ చేశారు. సో ఏంటంటే వీడియో హెల్ప్ చేసిన వాళ్ళ పేర్లు అయితే ఆల్రెడీ వీడియోలో పెడతాము, చూడండి. సురేంద్ర ఆల్రెడీ చెప్పాడు అనమాట. దాన్ని మీరు ఇంకా ఎవరెవరి పేర్లైనా మిస్టేక్ అయ్యి ఉంటే కామెంట్లో అయితే పెట్టండి. తర్వాత వచ్చేసి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే చాలా thanks అండి. ఇంకొచ్చేసి ఇక్కడ మేము నిన్న అమౌంట్ పంపించిన వాళ్ళు మొత్తం ఎంత అమౌంట్ కలెక్ట్ అయ్యింది, మన subcribers నుండి ఎంత అమౌంట్ కలెక్ట్ అయిందంటే మొత్తం వచ్చేసి 5,000 కలెక్ట్ అయిందనమాట. ఎంచుకున్నారు రాజు? సో ఏంటంటే మీకోసం మేమైతే వీడియో పెట్టామన్నమాట. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఇల్లు అయితే కాలిపోయింది, అప్పు చేసుకోకుండా ఇప్పుడు మేము అంత వీడియో పెట్టడం వల్ల వాళ్ళు చేసే ప్రతి రూపాయి నీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అప్పు చేసుకోకుండా దీంతో ఏదన్నా అవసరం ఉంటే యూజ్ చేసుకుంటామని మేము చెప్పామన్నమాట.
సరే, హ్యాపీగా ఉంది.
నీకు హ్యాపీగా ఉందా?
సరే లెక్క ఎంచుకో, 5,000 ఇచ్చినా లేదో సుబ్బు 5,000 ఇచ్చిందో లేదా తక్కువ ఇచ్చిందో 5,000.
5,000 ఉంది లెక్క.
సో మొత్తానికైతే
మన సబ్స్క్రైబర్ నుంచి కలెక్ట్ అయింది మాత్రం 5,000 ఫ్రెండ్స్.
ఇంకొక అక్క సాయంత్రం పంపిస్తాను అది 10,000. సో
ఈవినింగ్ కల్లా ఒక అక్క అయితే మళ్ళీ మనీ పంపిస్తా అన్నారు. సో అది కూడా మనమైతే వీళ్ళకి
ఉన్నాను కొంచెం సైగ్గా ఉన్నాను. సో మొత్తానికైతే సాయంత్రం అక్క 10,000 పంపిస్తాను అనేది. ఆ 10,000 పంపిస్తే మాత్రం అదైతే చేతికి వెళ్ళి నేను డైరెక్ట్ తీసుకెళ్ళి రేకులు కొనిస్తాను. ఎందుకంటే
రేకుల గురించి ఏమేసుకుంటారు?
ఇంకా బండలకు గిండలకు ఇంకా అడ్జస్ట్ చేర్చాలి చిన్నగా, లేకపోతే ఎవరొకరు ఇప్పుడు ఇది నిజమని తెలిసింది కదా, మనం ఇచ్చింది నిజమని తెలిసింది, మనం ఇచ్చేదాన్ని నిజమని తెలిసిపోయింది కదా.
ఇప్పుడు ఇల్లు పెట్టు పోయి ఇల్లు గాలిపోయింది కదా.
చేసేటోళ్ళు ఇప్పుడు ఇంకా పెరగొచ్చేమో, ఇంకా ఎక్కువ చేస్తారేమో.
ఓకే ఫ్రెండ్స్, మీరు అందించిన ప్రతి
ఎలాగోలా అయితే వాళ్ళకు చిన్న గూడు అయితే ఏర్పడితే చాలు మన వల్ల, అంతే. సాయంత్రం ఎక్కించిందంటే రేకులు తీసుకొచ్చినాం అనుకో,
మాకు ఇల్లు వాకిలి కానీ లేదు, పట్ట ఉంచుకుంటామని చెప్తాము.
అంతే.
సో మనం చేసిన అమౌంట్ అయితే కనుక వాళ్ళు ఇంటికే యూజ్ చేసుకుంటారంట. ఇక్కడ ఖాళీంది కదా, అక్కడ ఖాళీ ప్లేస్లో అయితే మళ్ళీ చిన్న రేకుల షెడ్ అయితే వేసుకుంటాం అక్క అని చెప్పారు నాగరాజు నాకు. అంతేనా నాగరాజు?
అంతేలక్క.
ఏంటంటే వాళ్ళకి ఇల్లు అయితే ఉండాలి కదా ఫ్రెండ్స్, చాలా అవసరం కదా. ఏంటంటే వాళ్ళ దురదృష్టం ఇల్లు అనేది కాలిపోయింది. సో ఇక్కడ చేరు మీరు ఎన్ని నెలలు అవుతుంటుంది
చాలా రోజులు అయిందిలే.
చాలా రోజులు కాలేదు, నెలలు అంటే ఇంకా 9 నెలలు ఆమె అవుతుంది అంతే.
అంటే నెలలు అంటే దగ్గర దగ్గర వచ్చేసి 1 year కూడా కాలేదు, కొత్తగా స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ కాలిపోయింది. సో మనం ఏంటంటే
ఇంతకుముందు ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న కాడున్నాడు, ఇప్పుడు ఏంటంటే కడకు వచ్చేసి తన సంసారం తన బాధ తను చేసుకుంటున్నాడు. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వెళ్ళి వాళ్ళ అమ్మల మీద పడిన కూడా చాలా బాధపడుతున్నాడు అనమాట నారాజు. సో ఇప్పుడు ఏదో మన వాళ్ళందరూ కలిసి సాయం అయితే చేశారు. సో సాయంత్రం అమెరికా అక్క కూడా సాయం చేసిందంటే సగం బాధ అయితే రేకులు తీసుకొచ్చినామంటే సగం బాధ అయితే మనం తగ్గించిన వాళ్ళు అవుతాం. సో సాయంత్రం వరకు వెయిట్ చేద్దాం. ఒకవేళ సాయంత్రం అయినా వచ్చిందంటే రేపు ఎల్లుండి వీడియోలో రేకులు అయితే కొనిస్తాను, మీరైతే చూడండి.
ఏం నారాజు హ్యాపీనా?
హ్యాపీ లెక్క.
ఒకసారి అందరికైతే thanks చెప్పుకో.
Thanks అక్క.
Thanks అన్న.
ఓకే
ఎందుకంటే ఓకే ఫ్రెండ్స్, మనం అడగగానే మీరు
మేము అడిగినప్పటినీ మీరు అబద్ధము నిజము అవన్నీ ఆలోచించుకోకుండా చాలా హెల్ప్ అయితే చేసినారు.
అన్నీ ఆలోచించకుండా చేశారు.
ప్రతి ఒక్కరికైతే చాలా thanks friends. ఇప్పుడు చూశారు కదా, సో మీకైతే అన్న నేను చెప్పకూడదు, కానీ మీకు స్తోమత మీకు చేయాలనిపిస్తే మాత్రం ఆ పిల్లోనికి ఏంటంటే జస్ట్ ఆ రేకు చుట్టూ బండలు రేకులకు ఆ కూలీలు ఖర్చు కట్టించామంటే తను యథావిధిగా పనిచేసి బతికేటాడు ఫ్రెండ్స్. ఒక మందాగాడు, వేరే చెడు అలవాట్లు ఏం లేవు.
డైలీ
జస్ట్ ఆ పిల్లోడు ఏంటంటే ఆ డ్రమ్ము చూశారు కదా, అదో ఆ పిల్లోడు ఆడుకుంటూ వాళ్ళ కొడుకే అనమాట. ఆ పిల్లోడు ఆ డ్రమ్ము పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు ఆ డ్రమ్ము కొడతాడు.
3000 అప్పట్లో
సో ఆ డ్రమ్ము కొట్టిన పోయినప్పుడల్లా అతనికి 1000 రూపాయలు కూలి వస్తుంది, కూలి 1000 రూపాయలు కూలి వస్తుంది.
ఎంత వస్తున్నారు దానికి? 500
సో మనకి ఎప్పుడు శుభకార్యాలు జరగవు కదా, జరిగినప్పుడు ఒక్కసారి కాబట్టి ఒక్కసారికి 1000 రూపాయలు ఇస్తారనమాట. అది దానికి వెళ్తాడు. తర్వాత లేదంటే ఇంకా వానాకాలం అప్పుడు గెనాలు చెక్కనికి, లేదంటే మొక్కజొన్న కంకులు మోయనీకి,
పంటలు. సో రైతు పని ఇంకా కూలి పని మొత్తం ఆల్ టు all.
సో ఇవన్నీ చేస్తాడనమాట. అందుకోసమే ఇంత ఎందుకు హెల్ప్ చేస్తున్నామంటే ఆ పిల్లోడు మంచోడు, తాగుడు పోతాడు కాదు, ఏది లేవు, చిలవాట్లు ఏమో. దాని తర్వాత ఏంటంటే చిన్న పాప చిన్న పిల్లోడు ఉన్నాడు. సో మన వాళ్ళంతా మంచి పని చేసినారు. సో ఇప్పుడు చూశారు కదా, ఇంకొంచెం దాని చుట్టూ బండలకి ఆ రేకులకి ఆ కూలీలకి కట్టించారంటే మన వాళ్ళందరూ గ్రేట్. ఆ పిల్లోడు ఉన్న రోజులు మన అయితే గురించి అయితే చెప్పుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎలా మా ఉమ్మక్క గురించి చెప్పుకుంటానో అలాగే అందరూ చెప్పుకుంటారు. మా వాడు కూడా మంచోడే. సో ప్లీజ్ ఇంకొంచెం కైండ్గా హెల్ప్ చేయండి పిల్లోనికి, మంచిది. అంతేనా?
అంతేలేనా?
Bye.
Okay friends, love you all, bye.
కనీసం తలా ఒక మూడు మూడు జతలు కొనాలన్నా కూడా 5000 అయిపోతాను నాకు తెలిసి. నేను కొనకపోయినా కూడా నాకు తెలిసి ఒక పాయింట్ ఒక షర్టు కొని ఖచ్చితంగా 1000 రూపాయలు అయిపోతుంది. అయిపోదురా?
అయిపోతుంది.
1000 రూపాయలు షర్టు పాయింట్ కొనాలంటే ఒక 1000 రూపాయలు అయిపోతుంది నాకు తెలిసి. నేనైతే కొనను, నేను కొనక చాలా రోజులు అయింది. నేను ఎప్పుడు ఇవే వేసుకొని తిరుగుతుంటా. కానీ ఏంటంటే నాకు తెలిసి ఒక పాయింట్ ఒక షర్టు కొనాలంటే 1000 రూపాయలు ఈజీగా అయిపోతుంది. నేను నవ్వుతారు, నిజం చెప్తాను ఎప్పుడైనా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన వాళ్ళందరూ కలిపి నాకు ఎంత ఇవ్వండి, ఎందుకంటే మీరు డబ్బులు ఇచ్చినా కూడా మీకు తీసుకొని మోసం చేసి వాళ్ళకి ఇవ్వకపోతే నా తప్పు అవుతుంది కాబట్టి మీరు వేసుకోవచ్చు. కానీ ఏంటంటే మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ఇదే నా ఫోన్పే, ఇదే నా సెల్లు ఇక్కడ ఉందన్నమాట. ఎవరెవరు ఎంత ఇచ్చారు అది చెప్తాను, మీరు కూడా వినరు. ఫస్ట్ మిస్టర్ సునీల్ కుమార్, ఈయనైతే 1000 రూపాయలు ఇస్తున్నాడు నిన్నట్టుండి. ఫెయిల్డ్, కొంచెం చదువుకున్నావు కదా, ఇది చూడు, ఫెయిల్డ్ అని ఫెయిల్డ్ కానీ కట్ అవుతుంది కానీ మనకు డబ్బులు రాకుండా. ఇది ఒక 1000 రూపాయలు పడకట్లేదు. తర్వాత ఈయన ఒక 100 ఇచ్చినాడు. ఎవరు?
ఇట్రా ముందుకు రా.
ఇడికిరా మీ ఆయనకాగరా.
పెంటమాల లెక్క లక్ష్మి గారు ఒక 100 ఇచ్చినారు ఫ్రెండ్స్.
నెయ్యి.
తర్వాత జిన్నిపి సూర్యనారాయణ గారు 300 ఇచ్చినారు. తర్వాత ఏలూరి లక్ష్మీ సుధ గారు 200 ఇచ్చినారు. ఏలూరి లక్ష్మీ సుధ గారు 200 ఇచ్చినారు. తర్వాత కూలి గారు 300 ఇచ్చినారు. తర్వాత పల్లె వరలక్ష్మి గారు, ఇది స్టక్ అయింది.
సో ఈ మన వాళ్ళ అందరి పేర్లు అయితే నేను చెప్తాను.
స్నేహశ్రీ వచ్చేసి 300 ఇచ్చారనమాట. స్నేహశ్రీ నేను చదివిన కట్టు కామెంట్లో.
నీకు తెలిసిన పేరు అది? అట్ట కాదులే. పాలే వరలక్ష్మి గారు 100 రూపాయలు ఇచ్చినారు ఫ్రెండ్స్. తర్వాత జ్యోతి గారు, ఆరేపల్లి జ్యోతి గారు 500 వేసినారు. పద్మావతి రాఘోలు గారు 200 ఇచ్చినారు. టి మదన్ గోపాల్ గారు 200 వేసినారు. దూదేకల రాణి గారు 100 ఇచ్చినారు. తర్వాత గుజ్జుల బిందు గారు 500 ఇచ్చినారు. తర్వాత భారతి గారు, ఏది గండవాల భారతి గారు 500 ఇచ్చినారు, 501 రూపాయి. తర్వాత నంద్యాల లక్ష్మి గారు 300 ఇచ్చినారు. సుంకర
Venkateswararao.
Venkateswararao గారు 500 ఇచ్చినారు. సో మీరందరూ వేసినది అయితే నేను చెప్పేసినట్టున్నా. ఇంకొకరు గూగుల్ పేలో వేసినారు ఫ్రెండ్స్. సరే, నాకుండే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంలో కలిపి ఈ ఎవరంటే గాజుల రవీంద్ర గారు 100 ఇచ్చినారు. సో మీరు ఇచ్చిన అంతా చదివేసినాను. ఎవరి పేరు రాకపోతే కింద కామెంట్ రూపంలో పెట్టి చెప్పండి, నేనైతే కామెంట్లు ఆన్లో ఉంటాయి. సో ఇప్పుడు ఇలా అంతా మొత్తం లెక్కేసి ఎంత వచ్చిందో చెప్తాను. కొంచెం వీడియో ఆపుతావా?
Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో అంటే, నేను వీడియోలో అయితే ఇల్లు కాలిపోయిందని అయితే వీడియో పెట్టాం కదా, దానికి వాళ్ళకి హెల్ప్ చేయమని చాలా మేమైతే వీడియోలో అయితే రిక్వెస్టింగ్ అడిగాం కదా. సో ఆ వీడియోకి అయితే ఈరోజు వచ్చేసి మనకి చాలా వరకు అయితే వాళ్ళకి హెల్ప్ చేశారు. సో మనం అంటే ఆ హెల్ప్ చేసిన డబ్బులే వాళ్ళకి ఇవ్వబోతున్నాం అనమాట. పేరు పేరునైతే వీడియోలో ఉంటుంది, లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thanks అండి. ఎందుకంటే కష్టాల్లో ఉన్నారు అన్నప్పుడు మీ దగ్గర ఉన్నా లేకున్నా కూడా హెల్ప్ అయితే చేశారు. మీకు
లాస్ట్ మంత్ ఎండింగ్ అయినా కూడా చాలా మంది అయితే చాలా చేశారు.
ఏంటంటే మీకు ఉన్నంతలోనే అందరికీ బాగా హెల్ప్, మీకు ఉన్నంతలోనే హెల్ప్ చేశారు. చాలా thanks అండి. మనమైతే వాళ్ళ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు ఇంకా.